క్రేజీ విన్యాసాలు చేయొద్దు, దాన్ని దొప్పుతారు సైలెంట్గా ఉండేదాన్ని. రా అని వాళ్ళు చూస్తే అరుస్తారు. రా దా పైకి రా, పోదాం. డైవ్ చేయి అందులో.
దా బా. పెద్ద ఓనర్ వీలే.
ఏం కాదులే, సెక్యూరిటీ గార్డ్స్ అదనే మనకి ఇవి.
పదా, ఉన్ని రాదన్నే, ఏం కాదురా.
వారకపోతే ఏం కాదు.
ఈ సెక్యూరిటీ గార్డ్స్ చూడు, వీళ్ళకి ఏం పని పాటు ఉండదు.
సెక్యూరిటీ ఎద్దాం ఇంకో సెక్యూరిటీ.
సో ఫైనలీ పార్క్ వచ్చామంటే పిల్లలు మాత్రం సైలెంట్గా ఉండరు.
చూసారా? ఏయ్ అయితే
వాళ్ళు చేసే తులక పనులకు మనం అస్సలు తట్టుకోలేము. కానీ ఒక స్టేజ్లో మనం ఇక్కడ నుంచి వచ్చామనుకో, బట్ not good కదా.
చేప చచ్చిపోయింది. బుడ్డ పరి కుకు కుకే అది కూడా తిందేమో, కిందేసి తినేస్తుందిలే,
ఇది పార్క్ అనమాట. సో ఇది మినీ జిమ్
తిన్నది కూడా.
So this is the park అనమాట. క్వైట్ బాగుంది చాలా చూడడానికి.
సో బోటింగ్
రైట్,
అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు కదా రామ్.
దానిలోగా ఏదో పొడుస్తా పీక్తా పొడుస్తా అన్నట్టు పెట్టాడు.
ఏం చేస్తుంది దానిలో పోయి
ధన్యా,
అది లైఫ్ బోట్ అనమాట. లైఫ్ బోట్ అన్నా జస్ట్ ఊరికలా వెళ్ళండి,
దా ధన్య, ఏం ట్రీ చెప్పు.
ఏం కాదు పో, ఎక్కువ
పో, ఏం కాదు. ఏమైంది?
దానికే భయపడితే ఎట్లా? బా మీరు పోవడం కాకుండా ఇవి చూడు,
సో వీళ్ళు గ్రేట్ అబ్బా, పక్షులకు నీళ్ళు కూడా పెట్టారు. Appreciate them. And that is mini gym.
నీళ్ళలో పోతే ఏం కాదులే,
You saw that? That's a mini gym.
పైకి తెస్తా.
కుక్కలు కూడా పార్కుకి వచ్చాయి. అసలు గ్రేట్ నిజానికి.
నా చెప్పులు ఉన్నాయి,
ఎక్కడ ఎక్కడది?
దా ధన్య వెళ్దాంరా.
ఇట్లా పోదాం కింద నుంచి.
ఏ ఏ ఏ అరుస్తున్నావు?
ఓకే చెయ్యి. మా అమ్మ చూడండి ఎక్సర్సైజ్ చేస్తుంది లావు తగ్గడానికి.
దమా వాటర్ వేస్ట్ వాటర్. నాకు ఈత కూడా రాదని చెప్పాను కానీ
అబ్బచ్చా.
నీకు వస్తుంది. ఎందుకు నీకు స్విమ్మింగ్ వచ్చా?
ఊప్సీ ఫ్లాప్సీ ఫూప్సీ ఫాప్సీ.
అయితే ఆగు, ఎత్తేసా దాంట్లోకి వేసా.
ఇది ఒక ఆడిటోరియం అనుకుంటా. ఈ ఆడిటోరియం కాదు, డ్యాన్స్ ఏదో అంటారు దీన్ని, నాకు నోటికి తిరగట్లే.
వేయాలా చెప్పు.
దా వద్దురమ్మా, నువ్వు డ్యాన్స్ వద్దేం వద్దురా, పెద్ద వేసిందాని మీరా.
లోతుంది కరెక్టే. పార్క్ అంటే ఇంకా ఎక్స్పెక్ట్ చేసిన ఏముంది ఇక్కడ, ఊరికి జస్ట్ ఏం లేదు ఇక్కడ.
ధన్యా ఏది అవుట్ ఫౌంటైన్ అంట.
బోటింగ్ పెట్టినాడు
నేను అవుట్ ఫౌంటైన్ అనుకున్నా చూసి దాన్ని కదా.
ఫార్మాలిటీకి, కట్టినామంటే కట్టినాము, ఉందమ్మా ఉంది అన్నట్టు.
అవుట్ ఫౌంటైన్ పని చేయట్లేదు చూడు. చి, ఏం మెయింటెనెన్స్ రా బాబు.
ఏదో సామెతలు ఉంటాయి చూడు రామ్, ఏదో ఒకటి సామెత ఉంటే చెప్పు.
Kids zone, kids play,
నా బాటిల్, నా చెప్పులు.
child play area, yoga area.
ధన్యా చిన్నగా పో.
Yoga area ఎక్కడుందో అర్థం కావట్లేదే.
వ్లాగ్ తీయాలంటే చాలా కష్టం, cam పట్టుకోవాలి, ఇవన్నీ చేయాలి.
So this is this kids area. Shit, so nice. కాలు జారిందా దానికి? తీసుకోమా, చెప్పులు ఎక్కడ లేవు
ఈ వాటర్ రావడానికి
తీసుకో
పైకి వెళ్దామా?
తీసుకో.
పైకి వెళ్దామా?
సో తీసేసుకో, This is మీకు తెలిసిందే కదా, కిడ్స్ జోన్లో ఇది ఒకటే the best అనిపిస్తుంది నాకు తెలిసినంత వరకు.
ముఖం చూసుకో.
మిగతా అంతా పోల్చుకుంటూ పోతే నథింగ్, నథింగ్ మచ్. అలసిపోయావు, వాటర్ తాగుతున్నావు. చెప్పులేసుకో. ఎందుకు చెప్పులు లేకుండా తిరుగుతున్నావు? చెప్పులేసుకో. ఎక్కడికి? చూసారా, వీళ్ళు అస్సలు మాటే వినరు. ఒకటి, పెళ్ళి చేసుకుంటే పిల్లలు కన్నాక పేషెన్స్ ఎక్కువ ఉండాలి, లేదంటే పెళ్ళే చేసుకోకూడదు. That's the main thing. ఈయన మాత్రం వెతుక్కుంటూ పోతున్నాడు వాళ్ళ పిల్లను. ఈవెన్ దో ఆంటీస్ కూడా చూడు బాబోయ్, అక్కడ ఆంటీస్ కూడా చూడు ఎంత బాగా, సూపర్, ఎక్సలెంట్. ఆయన ఏం చెప్పాలబ్బా, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. బహుశా వ్లాగ్ చూడండి, చూస్తూ ఉండండి, అప్పుడప్పుడు సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఏంటి, ఏం క్లైంబ్ చేస్తున్నావు? ఇంకా మీకు తెలిసిందే కదా, వెళ్తుంది ఇంకో దానికి టార్గెట్ పెట్టింది. సో స్లైడ్ చేయి, స్లైడర్. ఈ స్లైడర్తో చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డానులే, కింద పడ్డం బాగుపడ్డం కింద అయితే నేనైతే స్లైడర్లో. దిగో, జారు, కమాన్. యప్, చాలా. నీకు ఒకసారి అయితే సరిపోదు కదా, సాటిస్ఫై అవ్వవు, పదే పదే కావాలంటావు. కమాన్ డౌన్, స్లైడ్ చేయి. హ్యాపీ? దాంట్లో ఏముంది ధన్య? చూసారా పేషెన్స్, అమ్మా తిప్పుతూనే ఉంటుంది. ఇంకా అందులో ఏముంటుంది, ఏం చేయాలి దాంట్లో?
దీంట్లో పోవాలా, దీంట్లో పోవాలా?
దేనిలో అయినా పో. దేనిలో పోతావు? I don't know what is this, but తనేదో ఎక్స్పెరిమెంట్ చేస్తుంది, but I'm seeing just. So అంతేనా? అంటే లోపల పోవడం, దూరడం, రావడం అంతేనా బయటికి? That's it, అంతేనా? తావచ్చు ఇంకా పదరా అమ్మ దగ్గర. అమ్మ ఒకటే ఉంటుంది అక్కడ. ఉందిరమ్మా, ఇంకా చాలరా, అమ్మ దగ్గర పోదాం. ఓకే, సో మినిమలిస్టిక్గా ఉన్నాయి డ్రాయింగ్స్ అన్ని, పెయింటింగ్స్ అన్ని సూపర్గా, బట్ ఏదో తక్కువైంది ఇందులో. మెయింటెనెన్స్ అంటారా, చాలా తక్కువే. దా, హలో.
అక్కడ ఆల్రెడీ వెళ్ళాం లేదు.
అక్కడ ఏం లేదా? Miyawaki forest hardscape, I don't know. దా వచ్చేమా, రా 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 రా, వచ్చి. వద్దురా, నీకు సరిపోదు, ఎంత ఎంజాయ్ చేసినా సరిపోదు కదా. ఫోటోవా? Okay, photo done. ఫొటోస్కి చూడు స్టిల్ ఏమిస్తుందో అసలు బాబోయ్. ఓకే దా నిలబడు. ఇదంతా వింటున్నారు కదా, చూస్తున్నారు, కొంచెం ఫనీగా ఉంటుంది. చూడు ఇక్కడ ఉండమంటే ఎక్కడో అక్కడికి గుచ్చుకుంటా, అయ్యో గుచ్చుకుంటాయి. ఓకే, టు the vlogs. ఇప్పుడు దాకా పిక్ చేసుకోవాలని చెప్పేసి టార్చర్ చూపించింది. సో నా I'm going to my mother. So ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లే గ్రౌండ్ వచ్చేలోపు చిన్న పిల్లలు అవన్నీ ఉండవు కదా, అందరూ పిల్లలు అయిపోతాం. ఎంచక్క హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
నువ్వు ఎక్కువ నీ హైట్కి 8th క్లాస్లో సరిపోదు.
వద్దుమా, దా వెళ్దాం రా ఇంకా. కమాన్, వేటి గోనా? చెప్పులు వేసుకున్నావా? వేసుకో, చెప్పులు వేసుకో ఫస్ట్, వేసుకో. ఇనఫ్ కదా, ఏముంది, ఏం లేదు చూసినావా? వేసుకో చెప్పులు. వాటర్ కావాలి, చెప్పులు కావాలి, బాబోయ్ సూపర్. కమాన్ వచ్చే, నేను వెళ్తున్నా. సో నా ఇక్కడ ప్రశాంతత కోసం వచ్చేవాళ్ళు ప్రశాంతత కోసం వస్తూ ఉంటారు, పిల్లలతో ఆడుకోవడానికి వస్తూ ఉంటారు. అండ్ టోటలీ చెప్పాలంటే చాలా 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 ఉంటాయి.
Photo.
This is Karundala river front, Karundala river front. Okay, fountain work అవ్వట్లేదు. మా అమ్మ చూద్దామా, అక్కడేదో వర్కౌట్ చేసుకుంటూ కూర్చుంది.
మనం చేద్దాం.
మనం ఏం చేస్తావు?
నేను
నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావా?
ఫోటో తీరా.
ఫోటో నీకు ఫోటో తీయలేనే, ఫోటోకు మాత్రం తక్కువ ఉండదు. అబ్బా నాకేం మాట్లాడాలో అర్థమే కావడం లేదు అసలు. నిజానికి ఈ పార్క్ నోరు మూసుకుని ఉంటే ఎట్లా చెప్పు, వ్యూవర్స్ ఉంటారు, వాళ్ళు ఎలాగా వాళ్ళు వినాలి కదా.
ఊరికే నన్ను మూసుకొని ఉండు. వాళ్ళు కామెంట్స్ పెడతారు, నువ్వు చదువుకుంటూ కూర్చో చాలు.
కామెంట్స్ పెడితే కనీసం వాళ్ళకు ఉండాలి కదా ఏదైనా ఇంట్రెస్టింగ్గా. ఊరికే ఉంటే ఏం బాగుండదు.
బంగారు అబ్బాయి దయ్యం ఉంది పాప.
అలాంటి స్క్రిప్టెడ్ మనకు తరంగం, అన్నీ అబద్ధాలే. Am I right? అదిగో అక్కడ చూడండి మద
ధని మూడు సెక్యూరిటీలు ఆడే ఉన్నాయి.
3 సెక్యూరిటీ గార్డ్స్ అలాగే ఉన్నాయి. 3 కాదు అది 3 సెక్యూరిటీ గార్డ్స్. కొంచెం లుక్ వేసుకోండి. I mean అది చూడండి ఇక్కడ. హే, సో ఇక్కడ చూస్తే ఇక్కడ మొత్తం పార్క్ అంతా గమనిస్తే ప్లే గ్రౌండ్ ఇదంతా total. And a beautiful sunset, అది మనకు కనిపించదు, చూపిస్తున్నా. It's a beautiful sunset, right? And then ఈరోజు పెద్దగా క్రౌడ్ ఏం రాలేదు అనుకుంటా. That's it. So that's it. This ఈరోజు ఈ వ్లాగ్ ఇది అంతే. సింపుల్గా చెప్పాలంటే అక్కడున్నాడు గేట్ కీపర్, నన్ను అలౌ చేయలేదు నిజాన్ని చెప్పాలంటే, కానీ ఏదో ఒక డుమ్మా కొట్టేసి వచ్చేసాను. యా, ఇక్కడ పాప చూడండి, తను ఇంకా జిమ్ చేస్తూనే ఉంటుంది. వెళ్దాం వెళ్దాం అంటే విందు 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 వెళ్దాం రా ధన్య.
వచ్చింది ఆడుకోవడానికి, నేను వీడియో తీయడానికి కాదు.
వచ్చింది ఆడుకోవడానికి, వీడియో తీయడానికి కాదులే నాకు తెలుసు. కాదు, వాటికి చెర్రీస్ ఉన్నాయా?
నువ్వు
చెర్రీస్ ఉంటే దీనిలో మీకు చాలామంది వరకు తెలిసే ఉంటుంది, చెర్రీ ఫ్రూట్స్ ఉంటాయి అంటారు దీన్ని. దీని లోపల ఒకటి కూడా మాగినది కూడా లేదు.
వచ్చింది.
చెర్రీ ఫ్రూట్ ఉండాలి, మాగినది ఒకటి కూడా లేదు. కానీ ఇది చాలా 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 yeah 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 I got this, I got this, I got this, I got this. Yeah, ఇది చాలా తీయగా ఉంటాయి, ఇవి చాలా తీయగా ఉంటాయి.
ఫోటో దిద్దురా, ఫోటో దిద్దురా,
అరే పట్టుకో, ఇది ఫోటోది, ఇది ఫోటో కాదు చూడు అది.
ఫోటో దిద్దురా.
That's a cherry. Cherry అంటారు దాన్ని.
తింటావా?
ఒకప్పుడు తినేవాడిని నేను, తర్వాత తినలేదు, మానేసా. సరే వెళ్దామా ఇంకా? ఇవి చూడు, మేము పార్క్ వచ్చినట్టు లేవు, ఇవి పార్క్ వచ్చినట్టున్నాయి, ఎంజాయ్ చేస్తున్నాయి. మా అమ్మ చూడు ముచ్చట్లు పెట్టుకొని హ్యాపీగా బాతకాని చేస్తూ ఉంది. ఎక్సర్సైజెస్ చేయొచ్చు కానీ మరి ఇంత దారుణంగా ఉంటాయా? హాయ్ హాయ్ తమ్ముడు, ఎక్సర్సైజ్ అలాగేనా చేసేది? అంటే ఫ్రంట్ బ్యాక్ అలా కదా? వావ్, ఈ పిల్లను చూసి నేర్చుకోవాలి. అమ్మా దేవుడా, వెయిట్ వెయిట్ వెయిట్.
నేను ఆడుకోవాలా పో.
సరే సరే, okay fine, is the end. Okay ఏంటి ఆడు చూస్తా. సో గమనిస్తే ఇదే అన్నమాట ఒక పార్క్ వ్యూ. పార్క్ వచ్చాము, ఎంజాయ్ చేసాము అని చెప్పచ్చు. 3 సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నాయి చాలా వరకు. మా అమ్మ కూడా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంది అక్కడ. So this is the end of the vlog. Hope you enjoy guys. So park వెళ్ళేటప్పుడు కొంచెం ప్లాన్ చేసి వెళ్ళండి, మంచి ప్లేసెస్ ఉన్నాయి. ఇలాంటి డొక్కు ప్లేసెస్ వస్తే కష్టమేమనుకుంటా. డొక్కింగ్ కాదు, బాగున్నాయి కానీ బాగాలేదు అంతగా. నాకైతే నచ్చలేదు, మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయండి. ఏందన్యా వీళ్ళ పని వీటి, ఆడుకోండి అయితే పైకి. Come on, you can push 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 పుల్లా,
full
you can పుల్లులే. అంత శక్తి లేదు కదా, ఎందుకు ట్రై చేయడం. సర్లే చాలరా.
వచ్చింది వచ్చింది.
So finally this is the end. And చూసారుగా పార్క్ మొత్తం.
అదంతా కాదు, నా రింగ్ వేసుకున్నాడు.
నీ రింగా? నీ రింగ్ లేదు నా దగ్గర.
ఇది నాది.
నీది కాదు, నీది కాదు.
ఇది నాదే.
సరే okay, have great day and bye bye. Nice, have great day. ఇంకా చెప్పాలంటే చాలానే ఉంటాయి, కానీ ఫేస్ చూపించుకోకుండా ఇలా వీడియోస్ చేయడం అంటే చాలా కష్టం కదరా డాగి, అవునా కదా? నువ్వు పట్టించుకోలే. ఓకే అందరికీ బాయ్. I hope enjoy చేశారనుకుంటా కొంచెం లిటిల్ బిట్. ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉండండి, ఇంకో వస్తాయి, చేద్దాం. కాస్త హెల్త్ బాగాలేదు, సో అందుకు కొంచెం సరిగ్గా చేయలేకపోయాను. హెల్త్ బాగున్నాక అన్నీ బాగా చేద్దాం, ఓకేనా? Have a great day to you all. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Okay bye, Tata. వాళ్ళు చూడు.
ఇంటికి పోయేది ఉందా లేదా? ఇంటికి పోయేది ఉందా లేదా? ఇప్పుడే కాదంట, ఇంకానా? దేవుడా, ఇవి చూడు ఎంజాయ్ చేస్తున్నాయి. వీళ్ళ గడ్డి అంటే చాలు, చాలా వరకు కుక్కలకి గడ్డి ఉంటే చాలు ఎంజాయ్ మామూలుగా చేయవు. Okay, this the park. Okay, bye bye, tata, bye bye, signing off, tata, bye. Subscribe చేయండి, మర్చిపోకండి. Finally I'm going outside అనమాట. ఇది టోటల్ పార్క్ చూసారా? చాలా బాగుంది. పిల్లలకి ఆడుకోవడానికి ఇది ఒక్కటే ఉందనుకుంటా ఈ ఊర్లో, పులివెందుల్లో, right? So I'm going back to home. Have great day to you all. I hope enjoy చేస్తారు అనుకుంటా. ఇది చూడు దొంగది నా వెనకాల వస్తుంది కానీ రాదు, మా అమ్మతోనే వస్తుంది మళ్ళీ. ఆ మూడు రెండు కుక్కలు అక్కడే ఉన్నాయి చూడు, ఆల్రెడీ తన పిచ్చుకుంది. Okay, bye, have great day, tata, thank you. Karandala fruit, river fruit. నిజానికి చెప్పాలంటే టికెట్ ఎగరగొట్టి మరిపోయాను. ఇది ఫనీ కదా, ఇలాంటి ఫనీ చేష్టలు చేస్తేనే భలే ఉంటుంది కదా. చూడు, ఇది మాత్రం నాతో వచ్చేస్తుంది. Thank you, చాలా great. Okay, I enjoyed a lot. And ఇంకా ఇది పార్కింగ్ లాట్ అనమాట. Okay, got it. There you see my bike. I'm going. Bye bye, take care, tata. Subscribe చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం మర్చిపోకండి. ఓకే.